గాలి సోకడం.
హ్మ్.
ఇప్పుడు చిన్నపిల్లలకైనా, ఇప్పుడు పెద్దవాళ్ళైనా సరే ఏంటంటే ఒక గాలి సోకింది అని అంటారు. మన పెద్దవాళ్ళు ఏంటంటే బయటకు వెళ్ళి వస్తున్నావురా నువ్వు, కాళ్ళు కడుక్కొని లోపలికి రా అని అంటారు. ఇలాగ రకరకాల వాదనలు నేను వింటూ ఉంటాను అన్నమాట. అసలు ఏంటి ఈ గాలి సోకడం వల్ల కూడా అంత భయంకరమైనటువంటి పరిణామాలు ఉంటాయా? ఇది ఎంతవరకు నిజమంటారు ఇందులోని?
ఉంటాయి. గాలి దాని పేరే గాలి సోకింది అంటారు. గాలి అనేది గాలిలో పాజిటివ్ ఎంతుందో నెగెటివ్ కూడా అంతే ఉంటుంది.
ఆహా, ఎయిర్లో కూడా
నెగెటివ్ పవర్స్ తిరుగుతూ ఉంటాయి గాలిలో. ఇప్పుడు కొంతమంది మీద ప్రయోగాలు జరిగి ఉంటాయి. వాటిని తీసేస్తూ ఉంటారు. దుష్ట ప్రయోగాలు జరిగితే ఆ దుష్ట శక్తుల్ని తీసేస్తూ ఉంటారు.
అవునవును.
అది శాస్త్రం ప్రకారం చేసేవాళ్ళు ఏం చేస్తారంటే ఆ శక్తుల్ని బంధించేస్తాం. బంధించేసి వాటిని తీసుకెళ్ళి కాశీలో కానీ kamakhyaలో కానీ అక్కడ వాటిని ఖననం చేయాలి. అంటే అక్కడ వాటిని నాశనం చేయాలి.
నాశనం చేయాలి. ఓకే.
ఇక్కడ చిన్న చిన్న వాళ్ళు శాస్త్రం సరిగా తెలియని వాళ్ళు, శాస్త్రోక్తంగా చేయటం చేతకాని వాళ్ళు ఏం చేస్తారంటే అవి తీయటం వరకు వాళ్ళకి తెలుసు, వాటిని ఖననం చేయటం, వాటిని నాశనం చేయటం తెలియదు. ఏం చేస్తారు, చెట్లలోకి లేకపోతే ఊరు బయటికి తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. అవి ఏం చేస్తాయి, వాటికి మళ్ళీ వాటి అవి నాశనం కాలేదు కదా, అవి అట్లా గాలిలో తిరుగుతూ ఉంటాయి.
అవునవును.
ఆ టైంకి కరెక్ట్గా వాటికి సరిపోయే పర్సనాలిటీ ఎవరు దొరికితే వాళ్ళకి వాళ్ళని ఆవాహిస్తాయి.
ఆహా. ఆ టైంకి ఎవరు ఉంటే. ఓకే.
ఒక్కోసారి శ్మశానం పక్క నుంచి వెళ్తూ ఉంటారు, అక్కడ కొన్ని తిరుగుతూ ఉంటాయి శక్తులు. సో ప్రతి ఒక్కరికి తగులుతాయంటే తగలవు. దానికి అనుకూలమైన శరీరం కావాలి. బాగా స్ట్రాంగ్గా ఉన్న బాడీ బిల్డర్ కావచ్చు, బాగా వీక్గా ఉండే ఒక సాధారణమైన వ్యక్తి అయినా కావచ్చు.
ఓకే.
కానీ వాటికి కొన్ని కొన్ని అవసరం ఉంటాయి అన్నమాట. ఆ బాడీ
ఆహాహాహా. ఆ బాడీకి సంబంధించి, దానికి సంబంధించి మన బాడీ నుంచి
ఆ శక్తికి సంబంధించిన బాడీ తగలంగానే దాన్ని ఆవాహించుకోవాలి, దానికి ఆవాహించుకుంటాయి. తర్వాత కొంతమంది దిష్టి తీసి పడేస్తూ ఉంటారు బయట.
అదే నేను అడుగుదాం అనుకుంటున్నాను. చిన్నపిల్లలకి కోడిగుడ్డు దూడి అనేది ఇలాంటి రోడ్ నాలుగు రోడ్ల సెంటర్లో పాడేయడం, నిమ్మకాయలు ఆవాలతో పాడేయడం, ఈ అసలు ఇది ఎంతవరకు సార్ అది?
నిమ్మ నిమ్మకాయలతో దిష్టి తీసి పడేస్తూ ఉంటారు. దిష్టి మనం ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం దిష్టి అని చెప్పేసి.
అది
దిష్టి తీస్తూ ఉంటారు. వాళ్ళ మీద తీసిన నెగిటివ్ ఎనర్జీ వాళ్ళు ఏంటంటే ఎవరు తొక్కని చోట పడేయాలి. దిష్టి తీసినవి ఎక్కడైనా కూడా చెప్తారు.
పడేయాలి. అవును అవును.
మేము ఎవరికైనా చెప్పినా కూడా ఆ దిష్టి తీసిన ఏవైతే వస్తువులు ఉంటాయో వాటిని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో, లేకపోతే పారే నీళ్ళల్లో కానీ పడేయమని చెప్తాం. పారే నీళ్ళల్లో పడేస్తే ఏంటంటే అవి దానిలో వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయంటారు. అవును,
లేదంటే ఎవరు తొక్క తొక్కని ప్రదేశం, చెట్లల్లో, పిచ్చి చెట్లు వాటిల్లో పడేయాలి.
ఎక్కడో దూరంగా పడేయాలంట. అవును
వాటిలో పడేస్తే బాగానే.
అవును.
వీళ్ళు ఏంటంటే అతి తెలివితోటి రోడ్డు మీద పడేస్తూ ఉంటారు.
రోడ్డు నాలుగు రోడ్లు జంక్షన్లు మళ్ళీని.
అది చాలా తప్పు. అట్లాంటి వాళ్ళని నిలదీసే నిలదీసి అడగాలి కూడా మనం. వాళ్ళని నెత్తిని తీసేసింది తెలిసే తెలియక ఎవరన్నా దాన్ని తొక్కారనుకోండి,
తొక్కితే అది చిన్నపిల్లలు వాళ్ళ ఇంట్లో కూడా ఉంటారు కదా, పెద్దవాళ్ళు ఉంటారు,
పెద్దవాళ్ళే, దానికి చిన్నపిల్ల సంబంధం లేదు తొక్కటం వల్ల.
తేడా లేదు దీనికి. అవును.
అందుకే ఇంటికి వెళ్ళిన తర్వాత పాత రోజుల్లో తప్పనిసరిగా బయట నీళ్లు పెట్టేవాళ్ళు.
అవును.
కాళ్ళు చేతులు మొహం కడుక్కున్న తర్వాతే లోపలికి వెళ్ళేవాళ్ళు.
రమ్మనేవారు. అవును.
సో సో అట్లా కూడా ఈ గాలి సోకే ప్రమాదం. కాకపోతే ఇక్కడ ఏంటంటే మిగతావన్నీ ఇప్పుడు చేతబడి కావచ్చు, చేతబడి బాణామతి ఇలాంటివి, తర్వాత naradsthi, నరఘోష, తర్వాత
ఆహాహా. చేతబడి, బాణామతి, naradsthi, నరఘోష, మన ఇందాక టాపిక్ ఉసురు.
ఉసురు తగలటం, ఇవి వేరే వాళ్ళ ప్రమేయం వల్ల జరిగేవి, ఎవరో ఒకరి ప్రమేయం వల్ల జరిగేవి.
అవును. ఆ.
ఇవి ప్రమేయం లేకుండా అమాయకంగా మనం బలయ్యేవి అనమాట.
ఆ, అదే అదే.
వాటన్నిటి కూడా ఎవరో ఒకరు ప్రమేయం ఉండాలి. ఉసురు తగలాలంటే ఎవరో ఒకరు ప్రమేయం ఉండాలి, దిష్టి తగలాలంటే ఎవరో ఒకరు ప్రమేయం ఉండాలి, చేతబడి చేయాలంటే ఎవరో ఒకరు ప్రమేయం ఉండాలి.
ఉమ్. ప్రమేయం ఉండాలి. అవును.
కానీ గాలి సోకటానికి ఎవరి ప్రమేయం అక్కర్లేదు, అమాయకంగా బలైపోతూ ఉంటాం మనం.
అక్కడ అది ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఉమ్.
ఎందుకంటే అది గాలిలో తగిలేదన్నమాట. కాబట్టి దీనికి లక్షణాలు ఏంటంటే ఆల్మోస్ట్ మళ్ళీ వాటికి సంబంధించింది.
అసలు సేమ్. ఉమ్.
కాకపోతే మరీ అంత సివియర్గా ఉండవు. కాకపోతే ఎక్కువగా ఇవేంటంటే ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకుని జరుగుతూ ఉంటుంది. ఆ వ్యక్తి ఆరోగ్యంగా ఇదైపోవటం, సడన్గా వ్యక్తిలో మార్పు రావటం, చాలా బాగా ఉన్న వ్యక్తి సడన్గా అసలు ధర్మరాజు లాంటి వ్యక్తి అనుకున్నాడు కాస్త ఒక రౌడీ లాగా మారిపోవటం, తాగుబోతు అయిపోవటం, సడన్గా తాగుడుకు బానిస అయిపోవటం.
ఉమ్. అదే. ఆ.
స్త్రీలైతే భర్తను అతిగా అమితంగా భర్తను ప్రేమించేవాళ్ళు భర్తని చూస్తేనే అసహించుకోవటం, వేరే వాళ్ళకి అట్రాక్ట్ అవ్వటం,
ఒక్కసారి అసహించుకోవడం. ఉమ్. ఉమ్. ఓ.
ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఆరోగ్యం క్షీణించటం, బాగా చదువుకునే పిల్లలు సడన్గా చదువు మీద ఆసక్తి పోవటం, మంచి ర్యాంకులో ఉండే పిల్లలు సడన్గా చదవలేకపోవటం, బాగా మంచి ఆఫీసర్లు, మంచి పేరు ర్యాంకులో ఉన్న ఆఫీసర్లు డ్యూటీ చేయలేకపోవటం.
ఉమ్. చదువు మీద అశ్రద్ధ. ఉమ్. ఉమ్.
సో
అసలు ఇది కూడా అసలు కోళ్ళని ఇలా అమావాస్య రోజున పిల్లలకి దిష్టిలు తీస్తారు. కోళ్ళు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రమాదమే కదండి. ఈ తీసేసి వీళ్ళు వదిలేసేసి.
తీసేసి నే బయట పడేయకూడదు ఎప్పుడు కూడా.
ఆ,
దిష్టి తీసిన వస్తువులు ఏవి కూడా ఓపెన్గా పడేయకూడదు, జనం తిరిగే చోట పడేయకూడదు.
ఆ,
వాటిని ఖచ్చితంగా ఏదో ఒక ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి.
పడేయాలి.
లేకపోతే ఎక్కడైనా ఇంట్లో ఒక మూల పెట్టుకొని వాటన్నీ ఏదైనా క్షేత్రంకి వెళ్ళినప్పుడు అక్కడ వాటిలో కలిపేసేయాలి, పూర్తిగా నాశనం
ఏ నీటిలోనే కలిపేయాలి, కలిపేసేసుకోవాలి లేకపోతే. ఆ,
అది.
చాలా బాగా చెప్పారు, ధన్యవాదాలు.
జై మాత.